మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన దేశ రాజధాని ఢిల్లీ నడిబొడ్డున జరిగే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి రాష్ట్రపతి గారి నుంచి మన రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తికి ఆహ్వానం అందింది. అది కూడా రోడ్డు పక్కన పానీపూరి అమ్ముకునేటువంటి ఒక సాధారణ వ్యక్తికి. అది ఎక్కడో కాదు, మన తెనాలిలో. బేసిక్గా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనగానే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, విఐపీలు, దేశ విదేశాల నుంచి వచ్చే అతిరథ మహారథులు, వీరందరి మధ్యలో నూట నలభై ఐదు కోట్ల మంది చూస్తుండగా మన దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతుంటాయి. అయితే ఆ వేడుకలకి మన రాష్ట్రం నుంచి ఒక సాధారణ వ్యక్తిని పిలవడం, అది కూడా స్వయంగా రాష్ట్రపతి గారి నుంచి ఆయనకి ఆహ్వానం అందడం అనేది గొప్ప విషయం. సో ఈ అరుదైన గౌరవం మన తెనాలి వాస్తవ్యుడికి రావడం మనకి చాలా గర్వకారణం. సో ఆయనకి ఈ గౌరవం ఎలా దక్కింది, ఆయన చేసినటువంటి కృషి ఏంటి, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Suman T V, నేను శివరాజ్ శంకర్. బాబాయ్ గారు నమస్తే, congratulations and thanks.
నమస్తే నాన్న, thank you.
Thanks ఎందుకంటే మా తెనాలికి ఒక మంచి పేరు తెచ్చారు, మన తెనాలి మన తెనాలికి.
మీది తెనాలేనా? <laughs> ఆ, ఆ.
యా బాబాయ్ గారు, మీ పూర్తి పేరు?
మేఘావత్ చిరంజీవి.
మెగాస్టార్ చిరంజీవి అన్న సౌండింగ్ వస్తుంది అది. అసలు ఈ విషయం తెలియగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కూడా కాస్త షాక్కి గురైన పరిస్థితి, ఎందుకంటే రాష్ట్రంలో మీకు ఒక్కరికైనా వచ్చింది ఆహ్వానం.
నా ఒక్క నా ఒక్క
సో ఏంటి బాబాయ్, అసలు దీనికి గల కారణం ఏంటి, మీరు చేసిన పని ఏంటి?
నేను చేసిన పనే లేదమ్మా, నా పని నేను చేసుకుంటున్నాను. ఆ, చేస్తా డిజిటల్ పేమెంట్లు ఎక్కువ చేపిస్తున్నాను.
ఓకే.
ప్లస్ నేను కరోనా టైంలో వ్యాపారం దెబ్బతింటం మూలాన తెనాలి మున్సిపాలిటీ వారు మెప్మా అని సంస్థ ఉంటుంది, దాంట్లో పిఎం స్వానిధి అని దాంట్లో లోన్ తీసుకున్నారు. ఫస్ట్ ఫస్ట్ పదివేలు ఇచ్చారు.
ఓకే.
తర్వాత ఆ పదివేలు సకాలంలో కట్టడం మూలంగా నెక్స్ట్ ఇరవై వేలు ఇచ్చారు. ఆ ఇరవై వేలు కూడా క్లియర్ చేశాను. క్లియర్ చేసిన తర్వాత యాభై వేలు ఇచ్చారు. అది రన్నింగ్ అవుతూ ఉంది. రన్నింగ్ అవుతా ఉంటే ఆ మూమెంట్లో ఈ డిజిటల్ పేమెంట్లు ఎక్కువ నా దగ్గరకు వచ్చే కస్టమర్ల చేత ఎక్కువగా చేపించడం, దాని మూలంగా వచ్చిందని నాకు పోస్టల్ డిపార్ట్మెంట్ తర్వాత వచ్చిన తర్వాత ఇదే ఎందుకు వచ్చిందా అని ఆరాధిస్తే ఇది ఈ సంగతి చెప్పారు.
అసలు అది తెలియగానే మీకేమనిపించింది?
షాక్ అయ్యా.
షాక్ అయ్యారా?
ఆహా, నాకు ఫస్ట్ ఫోన్ చేయంగానే నేను నమ్మలేదు, మనకి ఊరినే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఎవరు చేశారు కాల్ మీకు? పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళ.
నాకు first thirty first July call వచ్చింది పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి.
ఓకే.
వచ్చి ఏమని వచ్చిందంటే, ఇట్లా మీకు ద్రౌపది ముర్ము గారి నుంచి, రాష్ట్రపతి గారి నుంచి ఆహ్వాన పత్రిక అందింది మీకు, మేము రేపు తీసుకొచ్చి ఇస్తామండి, మీరు ఎక్కడ ఉంటారు ఏంటి అని అడ్రస్ అవన్నీ అడిగారు. మేము అడ్రస్ చెప్పాం, పలానా అడ్రస్ అని. తర్వాత మా పోస్ట్ మ్యాన్ రెగ్యులర్గా వచ్చే పోస్ట్ మ్యాన్కి నా అడ్రస్ తెలుసు కాబట్టి వాళ్ళందరినీ సిబ్బందిని మొత్తం తీసుకొచ్చారు.
Post master, assistant post master, post man, ఇంకా ఇద్దరు ఎవరో గుమస్తాలు వచ్చారు.
ఉమ్, um, ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం ఐదుగురు ఆరుగురు వచ్చారు. వచ్చి నాకు ఇన్విటేషన్ అందజేసి కంగ్రాట్ చెప్పి వెళ్ళారు.
రైట్.
ఫస్ట్ రోజు, ఆగస్ట్ ఫస్ట్ రోజున.
అసలు వాళ్ళు దీన్ని ఎలా చూస్ చేశారంట మీ ప్రొఫైల్ని?
ఎవరు?
అదే అక్కడ రాష్ట్రపతి గారి దగ్గరికి ఎలా వెళ్ళిందని దాని గురించి అడిగారా?
రాష్ట్రపతి గారి నుంచి ఏదో ఆన్లైన్లో వెళ్ళిందని చెబుతున్నారు సార్.
అడిగే ప్రయత్నం చేశారా?
అదే అడిగాము, మనకు తెలియదు కానీ ఆన్లైన్లో వచ్చిందని చెబుతున్నారు.
ఆన్లైన్లో వచ్చిందని చెప్పారు.
అది
ఓకే, మన రాష్ట్రం నుంచి మీ అక్కడికే వచ్చింది.
నా ఒక మెప్మా లోన్ వల్ల
ఇది మెప్మా లోను వల్ల. మెప్మా లోన్ అంటే ఇక్కడ మనకి ఆ మున్సిపల్ కార్పొరేషన్, ఈ మున్సిపల్ ఏరియాస్లో పోవర్టీని రిమూవ్ చేయడానికి, అంటే పేదరికాన్ని నిర్మూలించడానికి స్టార్ట్ చేసినటువంటి ఒక మిషన్ ఒక మిషన్ అనమాట. అది రెండు వేల ఏడులో స్టార్ట్ చేశారు. సో దానికి సంబంధించిన ఆ స్కీమ్ లో భాగంగా బాబాయ్ గారు లోన్ తీసుకున్నారనమాట. సో ఆ లోన్ను సకాలంలో చెల్లించారు కాబట్టి సో రాష్ట్రపతి గారు ఈయన్ని గౌరవించి ఆ మన ఢిల్లీలో జరుగుతున్నటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలకి రమ్మనడం జరిగింది. సరే బాబాయ్ గారు, ఆ మీరు ఎక్కడ ప్రాపర్, ఎక్కడ స్వస్థలం, ఎక్కడ?
నా వస్తాం బట్టి ప్రోలు
భట్టిప్రోలు. ఈ వృత్తిలో ఎప్పటి నుంచి ఉంటున్నారు?
Twenty four years
Twenty four years నుంచి. తెనాలి ఎప్పుడు వచ్చారు?
రెండు వేల పది
రెండు వేల పది. ఓకే బాబాయ్ గారు, మీకు ఈ న్యూస్ తెలిసిన తర్వాత, ఇది కాస్త సమాజంలో తెలిసిన తర్వాత మీకు గుర్తుండేలాగా ఎవరైనా కాల్ చేయడం కానీ ఎవరైనా ఇట్లాంటివి జరిగాయా? గొప్ప రాజకీయ నాయకులు కానీ?
చేశారు.
ఎవరండి, ఎవరు చేశారు?
తెనాలి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కాల్ కాన్ఫరెన్స్ కాల్లో కల్పించి చెప్పించారు.
కల్పించారు.
కంగ్రాట్స్ అని.
ఓకే.
ఫస్ట్ కంగ్రాట్ చెప్పింది అతనే అనుకుంటా నాకు తెలిసి. తర్వాత గుర్తులేదండి సరిగ్గా.
యా ఓకే బాబాయ్, మీకు ఆ ఇన్విటేషన్ కార్డు వచ్చింది కదా, ఆ ఇన్విటేషన్ కార్డుతో పాటు ఇంకా ఏమేమి వచ్చాయి?
ఇన్విటేషన్ కార్డుతో పాటు అక్కడ ప్లేస్లు ఉన్న బుక్లెట్ ఏదో ఉంది, అదొకటి వచ్చింది.
ఓకే.
అంతే ఇన్విటేషన్.
సో టికెట్, దానికి సంబంధించి టికెట్స్
టికెట్ సంబంధించి వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటా ఉన్నారు.
వాళ్ళే బుక్ చేస్తారు, అప్ అండ్ డౌన్ రిటర్న్ కూడా.
బుక్ చేస్తారు, అయిపోయింది. ట్వెల్త్న వెళ్తాం, ఫిఫ్టీన్త్న రిటర్న్ జర్నీ.
కాదు బాబాయ్, అక్కడికి వెళ్ళాలంటే ఒక ఒక వ్యక్తులకు కూడా, ఒక ఒక స్థాయి వ్యక్తులకు కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అంత పెద్ద మహారథుల మధ్య.
ఒక రేంజ్, ఒక స్థాయి. అవును అవును.
సో మీరు అక్కడ ఏంటి ఏంటండి ఎలా ఉండాలి ఎలా వెళ్ళాలి అని అడిగారా అధికారులని?
అడగలేదండి, ఇంకా అడగలేదు.
అడగలేదు.
వాళ్ళు అడగాలి.
అడగాల? అంటే అక్కడికి వెళ్ళాక ఎక్కడ ఉండాలి, ఎన్ని రో ఎట్లా ఉండాలి, ఎలా కలవాలని
అవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారేమో చాలా.
చేస్తారేమో.
విజయవాడ రమ్మన్నారు పన్నెండో తారీఖు పదకొండు గంటలకల్లా.
రైట్.
ఆడికి వెళ్ళిన తర్వాత ఏమన్నా జర్నీలో ఎక్స్ప్లెయిన్ చేస్తారో లేకపోతే ఆడకెళ్ళిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారో తెలియదు.
దీనికి ప్రత్యేకంగా కారణాలు ఏంటి బాబాయ్? మీరు యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేయడం, క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్, ఈ మెప్మా లోన్ తీసుకొని సకాలంలో కట్టడం, ఓకే, ఈ రెండు కారణాలు.
అవును అవును అవును
సో ఇట్లా చాలా మంది తీసుకుంటారు, అందులో మిమ్మల్ని సెలెక్ట్ చేశారు మన రాష్ట్రం నుంచి ఒక్కళ్ళనే.
అవును.
సో ఓవరాల్గా దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు బాబాయ్?
ఓవరాల్గా ఏం చెప్తాను, ఈ లోన్లు తీసుకున్న వాళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా తీసుకునేటప్పుడు ఏమో తీసుకొని వాడేసుకుంటారు. తర్వాత ఏమో కట్టడానికి వచ్చేపాటికి అబ్బా భర్త చనిపోయినంత ఫీలింగ్ ఇస్తా ఉంటారు. తీసుకునేటప్పుడు పెద్ద కొడుకు పుట్టినంత ఫీలింగ్ తీసుకుంటారు. అది తప్పు అని నేను చెబుతాను. ఎందుకంటే పదివేలు తీసుకున్నప్పుడు రోజుకు ముప్పై రూపాయలు ఊరినే మనం టిఫిన్ చేస్తే ముప్పై రూపాయలు అయిపోతుంది. ఆ ముప్పై రూపాయలు మనం కాదని పక్కనేస్తే నెలకు వెయ్యి రూపాయలు అయిపోతుంది. అట్లా కట్టుకుంటే సెకండ్ టైం నాలాగా ఏదైనా అవకాశం వచ్చింది వాళ్ళకు కూడా నేను సంతోషిస్తాను. అది
సో బాబాయ్, మన నిజాయితీని చూస్తున్నారు, మన నిజాయితీని గుర్తిస్తున్నారు అనిపించిందా మీకు? అంటే దేశవ్యాప్తంలో గుర్తింపు వచ్చింది మీ నిజాయితీకి, మీరు చేస్తున్నటువంటి ఈ లావాదేవీలన్నిటికీ.
అనిపించింది అనిపించింది
సో దీనికి సహకరించినటువంటి బ్యాంక్ సిబ్బందికి కానీ ఎవరికైనా మీరు కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నారా?
చెప్తున్నా.
ఎవరు బాబాయ్?
మున్సిపాలిటీకి
మున్సిపాలిటీకి మెయిన్ ముందు మెప్మా సిబ్బందికి,
మున్సిపాలిటీ సిబ్బంది
సిబ్బందిగా. ఓకే.
రోజ్ కుమారి, మాధవరావు సారు.
మా సిఇఓ రోజ్ కుమార్ గారికి, సీఎం మాధవరావు గారికి, మా ఆర్పి ముప్పై నాలుగో వార్డు ఆర్పి రమాదేవి గారికి, ప్లస్ బ్యాంక్ మేనేజర్లు నన్ను నమ్మి లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
వెంకటేశ్వరమ్మ. సో బాబాయ్ గారికి ఇలాంటి అరుదైన గౌరవం దేశవ్యాప్తంగా రాష్ట్రపతి గారి నుంచి వచ్చిందంటే నిజంగా మాకు కూడా చాలా గర్వంగా ఉంది. ఇక మీరు స్వయాన భార్య, తనకి మీ ఫీలింగ్ ఏంటి?
చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది, చాలా ఇదిగా ఉంది.
ఓకే.
అది మాటల్లో చెప్పలేము. అది రోజు వచ్చి ఇట్లా ఉండటం, ఇట్లా మాకు అసలు రావటం చాలా ఇదిగా ఉంది, గర్వకారణంగా ఉంది.
అసలు ఈ విషయాన్ని మీకు ఫస్ట్ ఎవరు చెప్పారు?
నాకు తెలియదు అయ్యా, నేను ఇంట్లోనే ఉంటాను.
ఓకే, ఈయనే చెప్పారు.
పోస్టల్ నుంచి ఫోన్ వచ్చిందని ఈయనే చెప్పారు.
నమ్మారా అసలు?
నమ్మలా, నమ్మలేదంటే వీడియో పెట్టారు నా ఫోన్కి.
రికార్డింగ్ రికార్డింగ్
అంటే చెప్పగా కాదు అమ్మా, చెప్పగానే మీ ఫీలింగ్ ఏంటి అసలు?
ఆ రికార్డింగ్
ఏమన్నారు బాబాయ్ గారితో?
ఫోన్ వచ్చిందంటే ఎవరన్నా మామూలుగా జోక్ ఫేక్ కాల్స్ వస్తూ
ఫేక్ కాల్స్ వస్తూ ఉంటాయి జోక్ చేస్తా.
ఓకే ఓకే.
ఉంటాయి కానీ పెట్టారు. ఇంకా తర్వాత వీడియో పెట్టారు, అదే మాట్లాడిన మాటలు పెట్టారు. సరే సంతోషపడ్డాను.
నెక్స్ట్ డే వాళ్ళు వచ్చి ఇచ్చిన దాకా మాకు కన్ఫర్మ్ అయింది.
వాళ్ళు వచ్చారు. ఇక మాకు తెలియదు, వాకిట్లోకి వచ్చి ఇచ్చిందాక నమ్మలా మేము కూడా.
సో ఓవరాల్గా దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా మీరు?
ఏ చెప్పే అంత ఇది నాకు తెలియదయ్యా, అంత తెలియదయ్యా.
అంత నాలెడ్జ్
అంటే ఎవరికైనా కృతజ్ఞతలు చెప్పుకోవడం.
అచ్చా, అదే మున్సిపాలిటీ సిబ్బందికి, బ్యాంక్ వాళ్ళకి, మా మున్సిపాలిటీ సిబ్బంది రోజ్మేరీ గారు,
రాష్ట్రపతి గారికి, నరేంద్ర మోడీ గారికి,
మాధవరావు సారు, మాకు ఇచ్చిన మోడీ గారు, పిలిపించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ధన్యవాదాలండి.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము
అమ్మా, చివరిగా ఒక ప్రశ్న ఇద్దరికి. ఒక చిన్న స్థాయి వ్యక్తుల్ని కూడా రాష్ట్రపతి స్థాయిలో గుర్తించడం అనేది దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఆ గుర్తించి చాలా గర్వంగా ఉంది, చాలా గొప్పగా ఉందయ్యా. కోట్ల ఆస్తి వచ్చినా ఇంత సంతోషం రాదు, అంతకన్నా ఎక్కువగా ఉంది. డబ్బులే ఉంది, వాళ్ళు ఉంటుంది రేపు పోద్ది, కానీ అంతకన్నా ఇంతమందిలో పేరు సంపాదించుకున్నామంటే అదే నాకు ఈ జన్మకి చాలా అనిపిస్తుంది.
గారు కానీ సూక్ష్మంగా ఆలోచిస్తారు అనే ఆలోచన వచ్చింది నాకు ఇప్పుడు.
కానీ మామూలు ఉన్న మామూలు ఉన్న మాలాంటి వాళ్ళు కూడా
మోదీ గారు కానీ రాష్ట్రపతి గారు కానీ.
అట్టడుగున ఉన్న వాళ్ళని కూడా గ్రహిస్తారు అని అర్థమైంది నాకు ఇప్పుడు.
గుర్తించలేదు.
Okay, right.
అది.
Thank you, thank you so much బాబాయ్ గారు.